చాలా తక్కువ మంది కనిపిస్తారు. మీరు చూసుకోండి, ముస్లిం చాలా తక్కువ మంది కనిపిస్తారు పేషెంట్స్. Because of ఎందుకు అంటే వాళ్ళు వచ్చేసి ఈ ఆసనంలో ఎక్కువ కూర్చుంటారు. రోజుకి 5 సార్లు కూర్చుంటారు. వాళ్ళు రోజుకి 5 సార్లు ఈ రకంగా కూర్చొని ప్రేయర్ చేస్తారు. ప్రేయర్ చేస్తారు కాబట్టి వాళ్ళ పేషెంట్ మీరు తక్కువ గమనిస్తారు. మీరు చూసుకోవచ్చు, మీరు కావాలంటే మనకంటే ఎక్కువ ఉంటారా? హిందూస్ ఎక్కువ ఉంటారు, వాళ్ళు తక్కువ ఉంటారు, చాలా తక్కువ. అందులో కూడా లేడీస్ మాత్రమే ఏదైనా పేషెంట్స్ ఉంటారు, కానీ జెంట్స్ చాలా తక్కువ ఉంటారు. Because of ఎందుకంటే వాళ్ళు రోజుకి ఇది వచ్చేసి ఒక 5 సార్లు ఆసనం వేస్తారు. ఈ ఆసనం అందుకే దీన్ని వచ్చేసి వజ్ర ఆసనం అని పిలుస్తారు. వజ్రంతో పోలుస్తారు ఈ ఆసనాన్ని. రోజుకి తిన్న తర్వాత కూడా కూర్చోవచ్చు, మీరు ఎప్పుడైనా కూర్చోవచ్చు. ఒక 5 నిమిషాల పాటు లేదా 10 నిమిషాల పాటు మీరు వచ్చేసి మొదట 5 నిమిషాలు ప్రాక్టీస్ చేసుకోండి. 5 నిమిషాలు ప్రాక్టీస్ అయిన తర్వాత రోజు క్రమంగా కొంచెం పెంచుకోండి. నేనైతే ఇప్పుడు వచ్చేసి ఒక అరగంట సేపు ఆరాంగా కూర్చొని ఉంటాను. అంటే ప్రాక్టీస్ లేకుండా కూర్చున్నామని చెప్పేసి అనుకో కొంచెం పెయిన్స్ వస్తాయి. కానీ ఇక్కడ వచ్చేసి మీరు చేయాల్సింది ఏంటంటే స్టార్టింగ్ కూర్చున్నప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే ఈ యాంకిల్ కింద ఏదైనా ఒక టవల్ లేదంటే దిండు ఏదైనా ఎత్తుగా వేసుకోండి. ఎందుకంటే అక్కడ వచ్చేసి కాళ్ళు మరి పట్టేసినాయని చెప్పేసి అనుకో ప్రాబ్లం అవుతుంది. సో అట్లా వేసుకుని ప్రయత్నం చేయండి, ట్రై చేయండి, ఒకసారి చూద్దాం, ట్రై చేయండి అంతే. నాకు తెలిసి మ్యాక్సిమం అందరూ కూర్చోగలుగుతారు, ఎందుకంటే ఎస్పెషల్లీ లేడీస్ బాగా కూర్చోగలుగుతారు. మీకు అలవాటు ఉంటుంది ఇంట్లో, చాలామందికి ఇంట్లో అలవాటు ఉంటుంది ఇట్లా కూర్చుని పూర్తిగా కూర్చోండి. మీ వచ్చేసి కాళ్ళు వేళ్ళు లోపలికి మర్చకూడదు, ఇట్లా ఇట్లా మర్చకూడదు, ఇట్లా ఇట్లా చాపాలి అంతే, ఇట్లా చాపుకొని కూర్చోవాలి. ఓకే, సో ఇలా కూర్చోగలిగితే రోజుకి కనీసం ఒక అరగంట మీరు ఏ టైంలో అయినా సరే మీరు కూర్చోగలిగితే నిజంగా దీనికి మించిన ఆసనం అనేది లేదు. మేమేం చేస్తామంటే దీంట్లో వచ్చేసి ఈ ఆసనంలో కూర్చొని ఇందాక మీకు చెప్పా ప్రాణాయామం అని చెప్పేసి, ప్రాణాయామంలో మామూలుగా 2 రకాలే మేము చేస్తాం, విభాగ ప్రాణాయామాన్ని, ముద్రా ప్రాణాయామాన్ని. కొన్ని ముద్రలు అనేవి ఉన్నాయి. ఈ ముద్రలు అనేటటువంటి మనం వచ్చేసి చేసినామని చెప్పేసి అనుకో నాభి నుంచి క్రింది భాగానికి ప్రాణశక్తి అనేటటువంటిది ప్రతి కణానికి ప్రాణశక్తి అనేది వస్తుంది అన్నమాట. ప్రాణశక్తి అనేది వస్తుంది. సో ఇట్లా దీంట్లో చాలా ఉన్నాయి. ఒకటి ఓకేనా, ఇది ఫస్ట్. ఇదైతే మ్యాక్సిమం మీరు వచ్చేసి ప్రయత్నం చేయండి ప్రతి ఒక్కరు కూడా ఎవ్రీ డే. ఓకే, ఇది ఒకటి. రెండోది, ఇదైతే నాకు వచ్చేసి బ్యాక్ పెయిన్ నేను ఈ మధ్య కొద్దిగా ఒకసారి పన్నా, అందువల్ల నేను దీన్ని మానేశాను. సో పద్మాసనం ఎంతమంది చేస్తారు? పద్మాసనం వేయండి వేయండి పర్లేదు.
గ్రీన్ మేడం
పద్మాసనం, ఎస్, రెండు కాళ్ళు. ఓకే, సో పద్మాసనం వీలైనంత వరకు పద్మాసనం వేసుకునేదానికి ప్రయత్నం చేయండి.
ఎంత అలర్ట్ ఎంత అలర్ట్గా ఉన్నారు సార్ మామూలుగా?
రీసెంట్గా నేను ఒకసారి వచ్చేసి 1 అవర్ పడ్డా, అప్పటి నుంచి నేను మానేశాను.
సో అలా వేసుకోగలిగితే బెటర్. ఓకే ఓకే. తర్వాత కూర్చొని చేసేటటువంటి ఇంకా ఇది ఒకటి మీరు చెయ్యండి. మామూలుగా ఉష్ట్రాసనం అని చెప్పేసి అంటారు. కూర్చొని చేసేటివి మొదట చేపిస్తా, మళ్ళీ నిలబడి చేసేటివి చేపిస్తా. ఉష్ట్రాసనం అని చెప్పేసి అంటారు. ఉష్ట్రాసనం అని చెప్పేసి అంటే మనం వచ్చేసి ఇదే స్థితిలో కూర్చుంటాము. ఇట్లా ఇక్కడ వచ్చేసి మనం సపోర్ట్ తీసుకుంటాం. సో కొద్దిగా బెండ్ అవుతాం. బెండ్ అవుతూ ఒకవేళ అవసరం అనుకుంటే ఇక్కడ వచ్చేసి మనము కుడి చేత్తో కుడి కాలు, ఎడమ చేత్తో ఎడమ కాలు. ఓకే, సో ఇది ఉష్ట్రాసనం అంటారు. ఒకసారి చేసి చూడండి. ఉష్ట్రాసనం.